ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మే నెల పద్దెనిమిదవ తేదీ నుంచి ఇరవై నాలుగవ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఈ వారం గోచార ఫలితాలను తెలుసుకునే ముందు అసలు గ్రహ సంచారం ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి ఈ ఈ వారం జన్మరాశిలోనే ద్వితీయంలో, ముఖ్యంగా ద్వితీయంలో ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి శుక్రుడు శని సంచారం చేస్తున్నారు. అలాగే తృతీయంలో బుధుడు సంచారం చేస్తున్నాడు. అలాగే చతుర్థంలో రవి, పంచమంలో గురుడు, షష్టమంలో కుజుడు, అష్టమంలో కేతువు సంచారం చేస్తున్నారు. అలాగే మరి పద్దెనిమిదవ తేదీ నుంచి రాహు కుంభరాశి ప్రవేశం చేస్తాడు. అలాగే రాహుకేతువులు ఇద్దరు కూడా కుంభరాశి ప్రవేశం చేస్తారు. మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ వారం గ్రహస్థితిని కనుక చూసుకుంటే ఈ వారం దాదాపుగా చాలా వరకు గ్రహాలు కుంభరాశి వాళ్ళకి చాలా వరకు అనుకూలంగా ఉన్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ రాశికి చెందిన జాతకులకి ముఖ్యంగా చతుర్థ గురుడు, అలాగే పంచమ చతుర్థ బుధుడు, పంచమ గురుడు, అలాగే శుక్రుడు, అలాగే కుజుడు కూడా చాలా వరకు అనుకూల ఫలితాలు ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే చంద్రుడు కూడా చాలా వరకు వీళ్ళకి పద్దె చంద్రుడు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఇరవయో తేదీ నుంచి వీళ్ళకి యోగించడానికి ఇరవై నుంచి ఇరవై రెండవ తేదీ వరకు కూడా యోగించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇరవయవ తేదీ నుంచి ఇరవై ఒకటో తేదీ వరకు కూడా అవకా యోగించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల దాదాపుగా చాలా వరకు గ్రహాలు వీళ్ళకి యోగించటం వల్ల ఈ రాశి వాళ్ళందరికీ కూడా ఈ వారం అంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా ఈ రాశి వాళ్ళకి ఆదాయం బాగా పెరుగుతుంది.
ఆదాయం అన్ని రకాలుగా కూడా మీకు బాగా పెరుగుతుంది. ఆదాయం ఇబ్బడిముబ్బడిగా మీకు పెరుగుతుంది. ఆదాయ మార్గాలను మీరు కొత్త ఆదాయ మార్గాలను అన్వేషి అన్వేషిస్తారు. ఆ కొత్త ఆదాయ మార్గాలను అన్వేషించి ఆ మేరకు కృషి చేయటం వల్ల ఆదాయం ఆ రూట్లో కూడా మీకు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఇన్నాళ్ళు గడిచింది ఒక ఎత్తు, ఇక నుంచి గడవబోతుంది ఒక ఎత్తుగా ఉంటుంది. ఖచ్చితంగా గతంలో మీరు ఏవైతే ఇబ్బందులు పడ్డారో, ఏవైతే కష్టాలను సమస్యలను ఎదుర్కొన్నారో వాటిలన్నిటి నుంచి కూడా మీరు దాని నుంచి బయటపడడానికి మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా సానుకూలంగా ఉంటాయి, సత్ఫలితాలను ఇస్తాయి. ఖచ్చితంగా ఒక కొత్త ప్రణాళికతో మీరు ముందుకు వెళ్తారు. అవన్నీ కూడా మీకు ఆ ప్రణాళికల్లో కూడా మీరు విజయం సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆదాయాన్ని ఎలా సంపాదించాలి, ఎలా పొదుపు చేయాలనే దాని మీద మీరు తీవ్రంగా ఆలోచించి ఆదాయాన్ని పొదుపు చేసే మార్గాల్ని, ఆదాయాన్ని సంపాదించే మార్గాల్ని అన్వేషించి అందులో విజయం సాధిస్తారనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆదాయం బాగా పెరుగుతుంది. అలాగే ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. అలాగే మీరు శత్రు శేషం లేకుండా చేసుకుంటారు. మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో ఇన్నాళ్ళు వాళ్ళందరూ కూడా మీకు పాదాక్రాంతం అవడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళంతా కూడా వాళ్ళందరినీ కూడా మీరు మీ చెప్పు చేతల్లో ఉంచుకుంటారు. మీ మాటకు విలువ పెరుగుతుంది, మీ మాటకి గౌరవ మర్యాదలు పెరుగుతాయన్న విషయాన్ని గమనించాలి. మీ మీద నిందల పాలు చేసిన వాళ్ళందరినీ కూడా మీ వైపుగా తిప్పుకుంటారు. బంధుమిత్రులతో కూడా మీకు మంచి రిలేషన్స్ ఏర్పడతాయి. అలాగే ఈ వారం ఎక్కువగా మీకు ఓర్పు సహనాలు బాగా పెరుగుతాయి. ఈ ఓర్పు సహనాల వల్ల పెరగటం వల్ల మీరు ఖచ్చితంగా కూడా అన్ని కార్యాల్లో, అన్ని పనుల్లో కూడా సంపూర్ణమైన విజయాన్ని సాధిస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులకి బదిలీలు అవ్వటం కానీ, లేకపోతే ఉద్యోగ మార్పు జరగటం కానీ, కొత్త ప్రాంతాలకు వెళ్ళటం కానీ, కొత్త ఉద్యోగాలకు వెళ్ళటం కానీ ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వ్యాపారస్తులకు కూడా ఈ వారం వాళ్ళు పెట్టిన పెట్టుబడులకి మంచి లాభాలు ఆర్జించడానికి, మంచి లాభాలు ఆర్జించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. విద్యార్థులకు కూడా ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు కూడా వాళ్ళు చదివిన చదువుకి తగిన గుర్తింపు లభిస్తుంది. వాళ్ళు చదివిన చదువుకి తగిన తగిన ప్రతిఫలం లభించడానికి అవకాశం ఉంది. వాళ్ళు విద్యలో మంచి ప్రతిభా పాటవాలను ప్రదర్శించి ఖచ్చితంగా కూడా వాళ్ళు ఖచ్చితంగా కూడా ముందడుగు వేస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ వారంలో ఖచ్చితంగా కూడా మరి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయన్న విషయాన్ని గమనించాలి. ఆదాయం పెరుగుతుంది, ఆరోగ్యం మీకు సహకరిస్తుంది. అలాగే సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి, మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు, గౌరవ మర్యాదలు దక్కుతాయి. అలాగే మీరు ఏ మీకు ఇష్టసిద్ధి ఎలాగుందో, అంటే మీరు ఏ కార్యాల మీద మీరు దృష్టి పెట్టాలనుకుంటున్నారో, ఏ పనుల మీద దృష్టి పెట్టాలని పెట్టి వాటిలో కృషి చేయాలనుకుంటున్నారో ఆ పనుల్లో ఖచ్చితంగా మీరు ముందడుగు వేస్తారు. ఆ పనుల్లో మీరు ఆ పనుల్లో మీరు మంచి విజయాలను సాధించి ముందు అడుగు వేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆ పనుల్లో ఎక్కువగా కృషి చేసి మీరు ముందడుగు వేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీకంటూ సమాజంలో ఒక ప్రత్యేకమైన గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీకు మిమ్మల్ని అందరూ గుర్తిస్తారు, మీ యొక్క ప్రతిభా పాటవాలను గుర్తిస్తారు, మీ మీ యొక్క సామర్థ్యాన్ని గుర్తిస్తారు. ఈ సామర్థ్యాన్ని గుర్తించడం వల్ల ఖచ్చితంగా మీకు మీ యొక్క పేరు దశ దిశలా వ్యాపిస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయి, అప్పుల్ని తీర్చేస్తారు, రుణాలను తీర్చేస్తారు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలను తీరిపోయి మళ్ళీ తిరిగి ఆదాయాన్ని మీరు పొదుపు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన అలాగే మీ పార్ట్నర్స్తో కూడా, మీ జీవిత భాగస్వామితో కూడా మీకు మంచి రిలేషన్స్ ఏర్పడడానికి, మంచి సత్సంబంధాలు ఏర్పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ ఈ రాశికి చెందిన జాతకులకు ఖచ్చితంగా కూడా మరి ఈ వారం స్త్రీలు ఎవరైతే ఉన్నారో స్త్రీలకు కూడా ఈ వారం చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళు అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ వారం అంతా కూడా మీరు శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. అలాగే ఆ శ్రీ వెంకటేశ్వర స్వామివారి యొక్క ఆరాధన కానీ, లేకపోతే విష్ణు సహస్రనామ పారాయణ కానీ చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.